హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు Special ఏంటో తెలుసా? డోక్లా. ఇది శనగపిండితో చేస్తారండి, కొంచెం స్వీట్గా ఉంటుంది. దీన్ని డోక్లా అని పిలుస్తారు. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో. సేమ్ కేక్ లాగా అనిపిస్తుంది, కొంచెం స్పంజ్ స్పంజ్గా బాగుంటుంది తినడానికి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో నాకు కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు నాకు ఎందుకో గుర్తొచ్చింది, డోక్లా తినాలని అనిపించింది. అందుకే దానికోసం మనం స్పెషల్గా వచ్చి మరీ తింటున్నా. టేస్ట్ మాత్రం సూపర్, వావ్, ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో స్పెషల్గా ఆవాలు, మిర్చి ఇవి కూడా వేస్తారు. అంటే మిర్చి కొంచెం చాలా తక్కువ. అందులో వాటితో పాటు నువ్వులు నువ్వులు వేశారండి. నువ్వులు చాలా మంచిది. అంటే మిర్చి కొంచెమే వేస్తారు, ఆవాలు, నువ్వులు, కొత్తిమీర ఇది వేస్తారు. నువ్వులు మాత్రం ఆడపిల్లలు తింటే చాలా బెనిఫిట్స్ ఉంటుంది హెల్త్కి, బలం ఒంటికి. కంపల్సరీ తినాలి. ప్రతి ఒక్క ఫుడ్లో నువ్వులు యాడ్ చేసుకోవాలి. నాకు తెలియని విషయం ఏంటంటే దీంట్లో మిర్చి ఇచ్చారు. డోక్లాతో మిర్చీలు తింటారా? నాకు తెలీదు, నేను ఎప్పుడు తినలేదు ఈ కాంబినేషన్లో, ఇప్పుడే ఫస్ట్ టైం. కానీ ఇప్పుడు తిన్నా, బట్ అదిరిపోయింది, సీరియస్లీ బాగుంది. <laughs> నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. అంటే నేను ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. బాగుంది టేస్ట్ మాత్రం. దాంతో కలుపుకొని తింటే ఇంకా బాగుంది, సీరియస్లీ బాగుంది. <laughs> ఇది వచ్చేసి స్వీట్ షాప్లో తిన్నానండి. నాకు ఇంట్లో చేయడం అంత రావట్లేదు ఈ మధ్య, అందుకని. ఇది ఎక్కడో కాదండి స్వీట్ షాపు, ఇక్కడ మోహన్ నగర్ అని. మోహన్ నగర్ అంటే ఓమ్ని, ఓమ్ని అంటే కొత్తపేట ఓమ్ని, కొత్తపేట టు నాగోల్ వెళ్ళే రోడ్లో మధ్యలో ఉంటుంది మోహన్ నగర్ అని. అక్కడ just bake just bake bakery పక్కనే ఉంటుంది స్వీట్ షాప్. అక్కడ తిన్నానండి. ఇక్కడ ప్రతి ఒక్క స్వీట్ కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా, ఇంకా ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రెష్గా చేస్తారండి. ఆ మిర్చీలు కూడా చూడండి, <laughs> ఫ్రెష్గా అప్పుడే చేసి ఇచ్చినట్టున్నారు, వేడిగా ఉండే. డోక్లా మాత్రం బాగుంది, నిజంగానే బాగుంది. నాకు ఫేవరెట్ అండి. ఎప్పుడంటే ఒక్కసారి ఫస్ట్ టైం బెంగళూరులో తిన్నా నేను వాటిని, అప్పటి నుండి నా ఫేవరెట్ అయిపోయింది డోక్లా. ఈ నేను దీంతో పాటు మిర్చి కాంబినేషన్ నిజంగా బాగుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా నాకు ఒకసారి చెప్పండి ప్లీజ్. <laughs> కానీ దీంతో సీరియస్లీ బాగుంది. నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం నేను అంటే మిర్చితో తినడం. ఫస్ట్ టైం నేను డోక్లా బెంగళూరులో అల్కా మేడం నాకు తినిపించింది. అప్పుడు ఇది ఏంటో అని అనుకొని నాకు అప్పుడు ఫస్ట్ టైం అసలు అది తెలియని కూడా తెలియదు పేరు.
తిన్నానండి, చాలా బాగుండే. అప్పటి నుండి నా ఫేవరెట్ అయిపోయింది. నాకు టూ డేస్ నుండి నాకు నిద్ర పట్టట్లేదు. సీరియస్లీ చెప్తే మీరు నమ్మరు, కానీ నిద్ర నిజంగా నిద్ర పట్టట్లేదు. నాకు అది డోక్లా తినాలి తినాలి అనిపించింది, కానీ బయటకు వెళ్ళలేదు, టైం లేకుండే, కొంచెం బిజీగా ఉండే. ఈరోజు టైం దొరికింది, బయటకు వెళ్ళి మరి ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అలా డోక్లా మీద మిర్చి పెట్టుకొని రెండు కలుపుకొని తింటుంటే కాంబినేషన్ వావ్, చాలా బాగుంది. ఈరోజు హైదరాబాద్లో కొంచెం స్లై లైట్గా వర్షం పడిందండి. ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది వర్షాలు. మొత్తం డోక్లా తినేసా. పావు కిలో పావు కిలో అనుకుంటా హాఫ్ కేజీ లేపేసా. పావు కిలో హండ్రెడ్ రూపీస్ అంట, వెరీ ఎక్స్పెన్సివ్. నచ్చినప్పుడు తినేయాలి కదండి, ఏం చేయాలి, తప్పదు కదా. నాకు అది నచ్చింది, తినేసా. మిర్చి అది ఇది వేసుకొని మంచిగా అక్కడ కూర్చొని నిమ్మలంగా కూర్చొని ఆరామ్సే మొత్తం లేపేసా. నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత బాదుషా, బాదుషా తిన్నానండి. ఆ బాదుషాని <laughs> తిన్నా కానీ నిజంగా బాగుందండి టేస్ట్ మాత్రం. బాదుషా ఇప్పుడే చేసినట్టున్నారు ఫ్రెష్గా, చాలా బాగుండే టేస్టీగా. నేను ఇంతకుముందు ఒకసారి అక్కడ ఫంక్షన్లో తిన్నాను, బట్ అక్కడ అంత బాగాలేదు, నిజంగా బాగాలే. ఇక్కడ మాత్రం చాలా బాగుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే షేర్ కూడా కామెంట్ కూడా చేయండి.